Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. భారతీయ రక్షణ రంగంలో వినియోగిస్తున్నటువంటి నూట ఒక్క రకాల ఆయుధాలు, ఆయుధ వ్యవస్థల దిగుమతులపై కేంద్ర ప్రభుత్వము నిషేధం విధించింది. దీనికి సంబంధించి భారతీయ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిన్న ప్రకటన చేశారు. ఈ టాపిక్ని ఇప్పుడు మనం డీటెయిల్డ్గా, కాంప్రహెన్సివ్గా డిస్కస్ చేస్తాము. ఈ పీడిఎఫ్ ఎవరికైనా కావాలి అనుకుంటే TELEGRAM లో C S B I A S Telugu, C S B space I A S space Telugu అని సెర్చ్ చేస్తే CSB IAS ACADEMY యొక్క తెలుగు మీడియం TELEGRAM ఛానల్ వస్తుంది. సో దాంట్లో ఈ టాపిక్ రిలేటెడ్ పీడిఎఫ్ కానివ్వండి, అట్లాగే తెలుగు మీడియం అభ్యర్థులకు అవసరమైన ఇతర అప్డేట్స్ కానివ్వండి, రిసీవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మన టాపిక్లోకి వస్తే, మనకి రక్షణ పరంగా ఆర్మీ ఉంది, ఎయిర్ ఫోర్స్ ఉంది, నేవీ ఉంది. సో ఈ త్రివిధ దళాల్లో మనము చిన్న చిన్న రైఫిల్స్ నుంచి మొదలుకుంటే ఫైటర్ జెట్స్ లాంటి హైటెక్ మెషినరీని ఉపయోగిస్తాము. సో ఈ మొత్తం ఆయుధాలు కానివ్వండి, ఆయుధ వ్యవస్థలు కానివ్వండి, ఇందులో ఎక్కువ భాగం మనము విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. సో ఈ ఇంపోర్ట్స్ ఏ స్థాయిలో ఉన్నాయి, దిగుమతులు ఏ స్థాయిలో ఉన్నాయి అంటే, రక్షణ ఉత్పత్తులు, డిఫెన్స్ ప్రోడక్ట్స్కి సంబంధించి గత ఎనిమిదేళ్లుగా ప్రపంచంలోనే మూడు అతిపెద్ద దిగుమతిదారుల్లో ఒకటిగా నిలుస్తుంది భారత్. రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో భారత్ డిఫెన్స్ ప్రోడక్ట్స్కి సంబంధించి రెండో అతిపెద్ద దిగుమతిదారుగా నిలిచింది. సో ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితులలో భారతీయ రక్షణ శాఖ ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అదేంటి అంటే, రక్షణ శాఖలో వినియోగిస్తున్నటువంటి నూట ఒక్క ఆయుధాలు, ఆయుధ వ్యవస్థలని విదేశాల నుంచి దిగుమతి చేసుకోకుండా నిషేధం విధించింది. సో ఈ నిషేధం అనేది స్వయం సమృద్ధ భారత్ లక్ష్యంలో భాగం. మొత్తం నిషేధాన్ని ఒకేసారి అమలు చేయకుండా, ఒకే దశలో అమలు చేయకుండా రెండు వేల ఇరవై నాలుగు వరకు దశల వారీగా ఈ నిషేధాన్ని అమలు చేయబోతోంది భారత ప్రభుత్వం. ఈ ఇయర్లో కనుక చూస్తే అరవై తొమ్మిది రకాల ఆయుధాలు, ఆయుధ వ్యవస్థలపై ఈ ఏడాది డిసెంబర్ నుంచే నిషేధం అమల్లోకి రాబోతుంది. అసలు ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటి? ముఖ్యంగా ఈ నిర్ణయం వల్ల దేశీయ రక్షణ పరిశ్రమలకి ప్రోత్సాహం లభిస్తుంది. మనం ఇప్పటివరకు దిగుమతి చేసుకుంటున్నటువంటి నూట ఒక్క రకాల ఆయుధాలు, ఆయుధ వ్యవస్థలని భారత్లోనే, అట్లాంటి ఆయుధాలని కానివ్వండి, ఆయుధ వ్యవస్థల్ని కానీ భారత్లోనే తయారు చేసుకొని వినియోగించాలనేది భారత ప్రభుత్వ లక్ష్యం. సో దీనివల్ల రాబోయే ఐదు నుంచి ఏడేళ్లలో నాలుగు లక్షల కోట్ల రూపాయల విలువైన కాంట్రాక్టులు దేశీయ రక్షణ పరిశ్రమలకి, అంటే మన భారతీయ రక్షణ పరిశ్రమలకి దక్కే అవకాశం ఉంటుంది అని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. సో ఒక విధంగా చూసినప్పుడు భారత ప్రభుత్వం యొక్క స్వయం సమృద్ధ భారత్ అనే లక్ష్యం నెరవేరుతుంది. అట్లాగే దేశీయ పరిశ్రమలు బలపడతాయి. దీంతోపాటు మన సాయుధ బలగాలకి అవసరాలు కూడా తీరుతాయి. సో ఎప్పుడైతే పరిశ్రమలు, దేశీయంగా ఉన్నటువంటి రక్షణ పరిశ్రమలు బలపడతాయో సహజంగానే ఆ రక్షణ పరిశ్రమ రంగంలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దీంతోపాటు మనం ఇప్పటి నుంచి విదేశాల నుంచి, అంటే ఫ్రాన్స్ కానివ్వండి, ఇజ్రాయెల్ కానివ్వండి, అమెరికా కానివ్వండి, అట్లాగే రష్యా కానివ్వండి, ఈ దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం కదా. సో ఇప్పుడు మనమే తయారు చేసుకోవడం వల్ల విదేశీ వాణిజ్యంలో లోటు తగ్గుతుంది. అన్నింటికీ మించి జాతీయ భద్రతా దృష్ట్యా స్వయం సమృద్ధి అనేది అత్యంత ఆవశ్యకమైన, కీలకమైన అంశము. మనము ఆయుధాలు, ఆయుధ వ్యవస్థలకి సంబంధించి ఇతర దేశాలపైన ఆధారపడితే క్లిష్ట సమయాల్లో ఒక్కోసారి ఆ దేశాలు సరైన విధంగా స్పందించకపోవచ్చు. అట్లాంటప్పుడు జాతీయ భద్రతకే ముప్పు ఏర్పడే పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రక్షణ రంగంలో స్వయం సమృద్ధి అనేది ఆవశ్యకమైన అంశము. సో నిర్ణయం తీసుకుంది సరే భారత ప్రభుత్వము, మరి దేశీయంగా ఈ ఆయుధాలు, ఆయుధ వ్యవస్థల ఉత్పత్తి సాధ్యమా? ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. రక్షణ రంగంలో వినియోగిస్తున్నటువంటి నూట ఒక్క రకాల ఆయుధాలు, ఆయుధ వ్యవస్థల దిగుమతులపైన నిషేధం ఒకేసారి, అంటే పూర్తి స్థాయిలో ఈ నిషేధం ఒకేసారి అమల్లోకి రావడం లేదు. రెండు వేల ఇరవై నాలుగు వరకు దశల వారీగా ఈ నిషేధాన్ని అమలు చేయబోతుంది ప్రభుత్వము. దీనివలన దేశీయంగా ఉన్నటువంటి రక్షణ పరిశ్రమలు ఉత్పత్తులు అందించడానికి అవసరమైన సమయాన్ని ఇచ్చినట్లయింది. ఆలోపు ఈ పరిశ్రమలన్నీ తమ ఉత్పత్తులతో సిద్ధమయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ప్రభుత్వం కల్పించినటువంటి మరొక వెసులుబాటు ఏంటి అంటే సొంత డిజైన్ సామర్థ్యం ద్వారా కానివ్వండి, లేదంటే రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ రూపొందించినటువంటి పరిజ్ఞానాన్ని కానివ్వండి ఉపయోగించుకొని రక్షణ ఉత్పత్తులను రూపొందించేటువంటి అవకాశాన్ని ప్రైవేట్ సంస్థలకి కల్పిస్తుంది భారత ప్రభుత్వము. అంతేకాదు, ఇంతకు ముందుకు భారతదేశంలోని రక్షణ పరిశ్రమల్లో ఒక బలమైన సందేహం ఒకటి ఉండేది. అదేంటి అంటే భారత్లోనే అభివృద్ధి చేసి భారత్లోనే ఉత్పత్తి చేసినటువంటి రక్షణ ఉత్పత్తులని భారతీయ రక్షణ శాఖ తీసుకుంటుందో లేదోననే సందేహం ఉండేది.
తీసుకుంటామని ప్రకటించడం వేరు, ఖచ్చితంగా తీసుకోవడం వేరు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక చర్య పారిశ్రామిక వర్గాల్లో, భారతదేశంలో ఉన్నటువంటి రక్షణ రంగ పారిశ్రామిక వర్గాల్లో నమ్మకాన్ని కల్పించబోతుంది. అదేంటి అంటే దేశీయ రక్షణ పరిశ్రమల నుంచే దేశీయ రక్షణ పరిశ్రమల నుంచే ఆయుధాల సేకరణకు ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రత్యేకంగా యాభై రెండు వేల కోట్ల రూపాయల్ని కేటాయించింది రక్షణ శాఖ. సో ఖచ్చితంగా ఈ యాభై రెండు వేల కోట్ల రూపాయల విలువైన వస్తువుల్ని దేశీయ పరిశ్రమల నుంచే కొనుగోలు చేయాలి అనే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి రక్షణ రంగంలో ఉన్నటువంటి పారిశ్రామిక వర్గాలు వాటి ఉత్పాదనలకి ముందుకొచ్చే అవకాశం ఉంటుంది. విదేశీ దిగుమతులపైన నిషేధం విధిస్తూ అట్లాగే దేశీయ పరిశ్రమలకి ప్రోత్సాహం కల్పించే విధంగా ఇప్పుడు ఇట్లాంటి కీలక నిర్ణయం తీసుకున్నప్పటికీ దేశీయంగా ఉన్నటువంటి రక్షణ రంగ పరిశ్రమల్ని బలపరచడానికి చాలా కాలంగా ప్రయత్నాలు సాగుతున్నాయి. ముఖ్యంగా రక్షణ ఉత్పత్తులలో స్వయం సమృద్ధి సాధించడం అనేది దీర్ఘకాలికంగా ఉన్నటువంటి లక్ష్యము. ఎస్పెషల్లీ కార్గిల్ యుద్ధం తర్వాత నుంచి భారత ప్రభుత్వము రక్షణ ఉత్పత్తులలో స్వయం సమృద్ధి సాధించడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. రీసెంట్గా ఒక దాదాపు ఒక వారం కిందట విడుదలైనటువంటి రక్షణ ఉత్పత్తులు ఎగుమతుల అభివృద్ధి విధాన ముసాయిదా twenty twenty defence production and export promotion policy ప్రకారము రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశీయ రక్షణ పరిశ్రమ టర్నోవర్ లక్ష డెబ్బై ఐదు వేల కోట్లకి చేర్చాలనేది లక్ష్యము. ఇందులో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల ఎగుమతులను కూడా లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. సో ప్రస్తుతం ఈ పరిశ్రమ పరిస్థితి ఎట్లాగా ఉంది? ప్రస్తుతం ఎట్లా ఉంది అంటే దేశీయంగా రక్షణ ఉత్పత్తుల టర్నోవర్ కేవలము ఎనభై వేల కోట్ల రూపాయలు మాత్రమే ఉంది. ఇందులో ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ ఆయుధ కర్మాగారాల వాటా అరవై మూడు వేల కోట్లు, మరోవైపు ప్రైవేట్ సంస్థల వాటా చూస్తే కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రంగానే ఉంది. సో ఈ నేపథ్యంలోనే భారతదేశంలో ప్రైవేట్ సంస్థల వాటా పెంచాల్సిన అవసరం ఉంది ఈ రక్షణ ఉత్పత్తులకు సంబంధించి. ఇట్లాంటి నేపథ్యంలోనే ప్రభుత్వము ఇప్పుడు ఒక కీలక నిర్ణయం తీసుకుంది, విదేశీ దిగుమతులకు సంబంధించి నిషేధం విధించడం. దీంతోపాటు ప్రభుత్వం గతంలో తీసుకున్నటువంటి మరిన్ని నిర్ణయాలు, అట్లాగే ప్రస్తుత నిర్ణయం వల్ల ఎదురవ్వబోయే సవాళ్ళు, ఇట్లాంటి అంశాలను కూడా ఒకసారి చూద్దాం. దేశీయంగా రక్షణ రంగ ఉత్పత్తులు పెంచాలనే లక్ష్యంతో భారత ప్రభుత్వము గతంలో తీసుకున్నటువంటి కీలక నిర్ణయాల్లో ఒకటి రక్షణ రంగంలో దాదాపు డెబ్బై నాలుగు శాతము విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతి ఇవ్వడం. అట్లాగే ప్రస్తుతం ఉన్నటువంటి రక్షణ ఉత్పత్తుల సేకరణ పద్ధతి, ఈ ప్రొక్యూర్మెంట్ ప్రొసీజర్, ఇది రెండు వేల పదహారులో అమల్లోకి వచ్చింది. సో దీని ప్రకారము భారతీయ ఉత్పత్తులకే తొలి ప్రాధాన్యం ఇవ్వాలి. అట్లాగే దిగుమతులు అనేవి చివరి ఎంపికగా ఉండాలి. దిగుమతులు అనేవి చివరి ఎంపికగా ఉండాలి. సో ఇప్పుడు ఈ కొత్త నిర్ణయం ద్వారా నూట ఒక్క ఉత్పత్తులపై దిగుమతి అనే అంశాన్నే పక్కన పెట్టడం వల్ల, దిగుమతి అనే అంశాన్నే నిషేధించడం వల్ల ఖచ్చితంగా భారతీయ రక్షణ రంగ పరిశ్రమలకి ప్రోత్సాహం కల్పించినట్లు అవుతుంది. సో ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల, ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిషేధం అనేటువంటి నిర్ణయం వల్ల ఎలాంటి సవాళ్ళు ఎదురవబోయే అవకాశాలు ఉన్నాయి? సో ముందేంటి అంటే ఫస్ట్ థింగ్, సాంకేతికత పైన పట్టు సాధించాలి. ఇప్పటివరకు ఇండియాలో తయారవుతున్నటువంటి కొన్ని విడిభాగాలు కానివ్వండి, కొన్ని రకాల రక్షణ ఉత్పత్తులలో విదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నాము. సో ఇప్పుడు భారతీయ పరిశ్రమలే ఆ టెక్నాలజీని అందిపుచ్చుకోగలగాలి. నెక్స్ట్ పాయింట్, పరిశ్రమలు ఎక్కువ మొత్తంలో ఉత్పత్తులు జరిపినప్పుడే ధరలు తక్కువగా ఉంటాయి. సో ప్రభుత్వం కూడా ఆ స్థాయిలో ఆర్డర్లు ఇవ్వగలిగినప్పుడే కంపెనీలు తక్కువ ధరలకి ఎక్కువ ఉత్పత్తులను చేయగలుగుతాయి. మరొక అంశం ఏంటి అంటే విదేశీ దిగుమతుల కంటే మన దగ్గర తయారైనటువంటి ఉత్పత్తుల ధర కొంచెం ఎక్కువగానే ఉండొచ్చు కొన్నిసార్లు. సో దానిని కూడా భరించడానికి ప్రభుత్వము సన్నద్ధంగా ఉండగలగాలి. సో ఇది రక్షణ రంగంలో నూట ఒక్క రకాల ఆయుధాలు, ఆయుధ వ్యవస్థలపై విధించిన నిషేధానికి సంబంధించిన వివరణ. సో ఈ పీడిఎఫ్ ఎవరికైనా కావాలి అనుకుంటే TELEGRAM లో C S B I A S Telugu, C S B I A S Telugu అని సెర్చ్ చేస్తే తెలుగు మీడియం ఛానల్ వస్తుంది. అందులో ఈ పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.